బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
ఎక్కడో ఒక ఆడబిడ్డ మామూలుగా చనిపోయినా కూడా ఆడబిడ్డని రేప్ చేసి చంపారని ఫస్ట్ నీ పేపర్లోనే బయటకు వచ్చింది. ఆ తల్లిదండ్రుల ఆ తాలూకా ఆర్టికల్ చూస్తే ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుంది ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? అసలే బిడ్డ పోగొట్టుకొని వాళ్ళు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే ఆ బిడ్డకి అత్యాచారం జరిగిందని నువ్వు ఏడాన్ చేసి రాస్తా ఉంటే అది ప్రజలు కొంతమంది నమ్మితే ఆ ఆ తల్లిదండ్రుల తాలూకా ఆక్రోశం ఎలా ఉంటుంది? నిన్నగాక మొన్న ఏలూరులో, నిన్ననే చెప్పాను, ఏలూరులో బాలిక అంటే స్కూల్ డ్రెస్ వేసుకుంటే బాలికేనా? ఇంకా స్కూల్ ఆ బాలికని మద్యం పట్టించి లైంగిక దాడి చేసి అపస్మారక స్థితిలో వదిలేసి వెళ్ళిపోయారు. ఇది ఆర్టికల్ రాశాడు. అసలు నిజంగా ఒక్కొక్కసారి ఒక ఆడబిడ్డ, ఆడదానిగా, ఒక మహిళగా కడుపు రగిలిపోతుందండి. ఏ ఆడపిల్లని ఆడపిల్లనబ్బా అది అనకూడదు, కానీ బిచ్చమెత్తుకునేదైనా ఏ పొజిషన్లో ఉన్నా ఆడది ఆడదే, ఆ మనసత్వం అలానే ఉంటుంది. నువ్వు ఆడబిడ్డ, అసలు అమ్మాయి పెళ్ళయింది, ఇద్దరు పిల్లల తల్లి, భర్తతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఏదో తన మానసిక పరిస్థితి బట్టి షాప్లోకి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకొని ఆ అమ్మాయి డ్రింక్ చేసి అపస్మారక స్థితిలో ఫిట్స్ వచ్చి పడిపోతే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి నీళ్లు జల్లి అమ్మాయిని లేపి కూర్చోబెడితే దాన్ని తీసుకొచ్చి నీ నరేషను, నీ కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షను, ఫిల్మ్ వదిలేసావు. ఎలా కొట్టుకు చేస్తారో చావండి అని చెప్పి వదిలేసావు. ఈరోజు మీకు కేసులు ఫైల్ చేయాలి డెఫినెట్గా. ఇలాంటి తప్పుడు రాతలు రాసే వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి. కర్నూలులోని బస్సు యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది చనిపోయి పంతొమ్మిది మంది కుటుంబాలు దుఃఖంలో ఉంటే దాన్ని ఎలాగ నువ్వు కన్సోల్ చేయాలి, ఎలాగ వాళ్ళకి మనం సానుభూతి తెలపాలన్నది ఒక పదం రాకుండా నీ తాలూకా పేటిఎం బ్యాచ్లు ఉపయోగించుకొని చీప్ లిక్కర్ తాగాడు. చూసొచ్చాడా, ఏమన్నా పట్టాడా? మొన్న రీసెంట్గా మన కాశీబుగ్గులోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్టాంపెడ్ అయ్యి చనిపోతే అక్కడికి వెళ్ళి ఆ పాండా గారిని ఎలా జరిగిందో చెప్పు, పోలీసులకి మీరు ఇచ్చారా, పోలీసులకి మీరు చెప్పారా అంటే పాపం పెద్ద ఆయన నేను చెప్పలేదు అని క్లియర్గా అన్నా కూడా ప్రభుత్వానిదే. కోర్స్ మా హయాంలో జరిగిన దానికి మేము ఎంతవరకు బాధ్యత తీసుకోవాలి, ఎంతవరకు మేము రెక్టిఫై చేసుకోవాలని చేసుకుంటాం. కానీ ఈరోజు కొన్ని లక్షల కోట్ల విద్యార్థుల భవిష్యత్తుని నీ తాలూకా నాయకులు చేస్తున్న డ్రగ్స్ వ్యాపారానికి, గాంజా వ్యాపారానికి బలైపోతూ ఉంటే నువ్వు ఏ సమాధానం చెప్తావు?
ఆ తల్లిదండ్రులని ఏం సమాధానం చెప్తావు? తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్తావు? ఎంతోమంది భవిష్యత్తులతో ఆడుకుంటున్న మీరు ఈ రోజుకి కూడా ఇలాంటివి ఆపకపోతే ఈ గవర్నమెంట్ ఊరుకోదు. నువ్వు ఊరుకోవచ్చేమో, నువ్వు నీ నీ కార్యకర్త డ్రగ్స్ అమ్మినా నువ్వు ఊరుకుంటావు, చీప్ లిక్కర్ అమ్మినా నువ్వు ఊరుకుంటావు, నీ కార్యకర్తను తీసుకొచ్చి గాంజా వ్యాపారం చేసినా నువ్వు ఊరుకుంటావు, నీ కార్యకర్త హత్యలు చేసినా నువ్వు ఊరుకుంటావు, నీ నాయకులు హత్యలు చేసినా నువ్వు ఊరుకుంటావు, నువ్వు హత్యలు చేయించినా నువ్వు ఊరుకుంటావేమో. కానీ ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లోని లా అండ్ ఆర్డర్ని విఘాతం కలిగించే పరిస్థితి వచ్చినా, గాంజా డ్రగ్స్ అంటూ బయటకు వచ్చి పిల్లల జీవితాలతో ఆటలాడుకున్న నిఘా, మా నిఘా వ్యవస్థ ఈగల్ గ్రద్ద కన్ను ఉంటుంది, ఈగల్ కన్ను కంపల్సరీగా ఉంటుంది. ఆ నిఘా కన్నుతో మీరు కలుగుల్లో దాక్కున్నా కూడా బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని శిక్షించి ఈ విద్యార్థుల భవిష్యత్తును కాపాడుకునే బాధ్యత ఈ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అది విషయం ఏంటంటే ఎంక్వైరీ జరుగుతుందండి, కస్టడీలోకి తీసుకుంటున్నాం, మా కొండారెడ్డిని కస్టడీలోకి తీసుకుంటున్నాం ఈ రోజు నుంచి. విషయం ఏంటంటే వాళ్ళు మనం నేను తర్వాత మొత్తం అంతా నేను కనుక్కుంటే వాళ్ళు కేవలం ఇలా కొంచెం ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న పిల్లల్ని అలాంటి పిల్లల్ని ఎంచుకుంటున్నారు. ఎంచుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాచ్ని పంపిస్తారనమాట. ఈసారి చరణ్, ఈ హర్ష వీళ్ళిద్దరూ బెంగళూరు పంపించారు. బెంగళూరు పంపించిన తర్వాత అక్కడ స్మగ్లర్తో వీళ్ళని కనెక్ట్ చేస్తారు. వీళ్ళందరూ ఒక గ్రూప్ కాల్ మాట్లాడతారు. వీళ్ళు తెలివితేటలు ఎంతవరకు ఉంటాయంటే ఫ్లైట్లో వచ్చినా ఎక్కడొచ్చినా పట్టుకుంటారు. అదే కనుక ట్రైన్లో వస్తే కనుక పట్టుకోరు, కొంచెం నిఘా తక్కువగా ఉంటుందని చెప్పి ట్రైన్లో తీసుకొస్తారు. తీసుకొచ్చి వచ్చిన తర్వాత వైజ్ మాకు వచ్చే ఇన్ఫర్మేషన్ మాకు ఉంటుంది. మా నిఘా వ్యవస్థ చాలా బలంగా పనిచేస్తుంది. రైల్వే డిపార్ట్మెంట్తోని అదేవిధంగా చుట్టుపక్కల రాష్ట్రాల డిపార్ట్మెంట్స్తో కూడా మేము కోఆర్డినేషన్తో పనిచేస్తున్నాం. ఇటు ఒరిస్సా, అదేవిధంగా ఇటు మనకి తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఈ ఈ సరౌండింగ్ మన ఆ సరిహద్దుల్లో ఉన్న ప్రతి రాష్ట్రంతో మేము కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. కాబట్టి మాకు ఈజీగా ఇన్ఫర్మేషన్ రావటం, ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ సాయంతో eagle department, Vizag task force కలిపి ఈరోజు ఈ ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకున్నారు.